రకంగా ఉన్నప్పుడు మరి వాళ్ళు ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది.
మదిర గ్రామము, మన 16 గ్రామాల ప్రజలు ఇక్కడ నిరాహార కూర్చోవడానికి ఏమి కారణమంటే, మన 16 గ్రామాలు నిర్ణయము తీసుకోకుండా, 16 గ్రామాల నిర్ణయాలు తీసుకోకుండా మన ఆదోనిలో ఉండే గ్రామాల్ని పెద్ద హరివాణంలో కలపడంలో ఈ ప్రజా ప్రతినిధులు కానీ, ప్రజలతో పన్ను ద్వారా ఉపాధి పొందిన ఉద్యోగులు కానీ, ఈ తీర్మానం 16 గ్రామాల తీర్మానం లేకుండా ఎలా విడగొట్టినారనేది మా ఆలోచన. కాబట్టి ఈ 16 గ్రామాల తీర్మానం లేకుండా విడగొట్టే హక్కు ఆ ప్రజా ప్రతినిధులకు కానీ, ప్రజలు పన్ను ద్వారా ఉపాధి పొందిన ఉద్యోగుల్లో కానీ మేము క్వశ్చన్ చేస్తున్నాం. ఎందుకంటే ఈరోజు ఆదోనికి 3 కిలోమీటర్లు మా మదిర గ్రామం ఉంది. కానీ ఆ మదిర గ్రామంలో వచ్చినప్పుడు ఇక్కడ మనకు విద్య కానీ, వైద్య విషయంలో కానీ, రెవెన్యూ విషయంలో కానీ అన్ని విషయాలు ఇక్కడ చూసుకొని ముందుకు పోతారు. సరే, ఇప్పుడు మదిర గ్రామాన్ని 3 కిలోమీటర్లు వదిలి అక్కడ 20 కిలోమీటర్లు కలుపుతున్నారంటే అది ప్రజలకు మేలు చేసినట్ట, కీడు చేసినట్ట, అది ఆలోచించాలి. ఏ గ్రామంలో అయినా ఒక ఇద్దరు అన్నదమ్ములు కొట్లాడితే అది సెటిల్మెంట్ చేయడానికి ఎన్నో రోజులు పడుతుంది. మళ్ళీ ఇప్పుడు 16 గ్రామాల్లో పెద్ద హరివాణంలో కలపాలంటే అంటే ఈ 16 గ్రామాల తీర్మానం తీసుకోవాలి కదా. అది ప్రజాప్రతినిధులు, ప్రజల పన్ను ద్వారా ఉన్న ఉపాధి పొందే ఉద్యోగులు ఆలోచించాలి కదా. ఇప్పుడు మా 16 గ్రామాలు ఎంత బాధపడుతున్నారో మీకు అర్థం కావాలి. ఈ 16 గ్రామాలు ఇక్కడ ఆదోనిలో ఉంటే మేలు జరుగుతుంది కాబట్టి మళ్ళీ ఆ 16 గ్రామాల్ని ఆదోనిలోనే ఉంచాలని మనం విన్నవించుకుంటున్నాము. లేని పక్షంలో అదే మన 16 గ్రామ ప్రజలకు కోపం వస్తే, అది పోరాటం వస్తే, అది విప్లవం వస్తే, అది చాలా ఇబ్బంది అవుతుంది. కాబట్టి మీరు ప్రజలుగా ప్రజల్ని అర్థం చేసుకొని ముఖ్యంగా మన ప్రజల్లో ఆదోని మండలంలో ఉంచాలని మనం విన్నవించుకుంటున్నాము. లేకపోతే రేపు గ్రామ ఎలక్షన్స్, ప్రెసిడెంట్ ఎలక్షన్స్ వస్తున్నాయి కాబట్టి ఈ ఎలక్షన్ వచ్చే లోపల ఈ 16 గ్రామాల్ని ఆదోని మండలంలో ఉంచకపోతే ఆ ఎలక్షన్లో మేము వ్యతిరేకంగా మేము ఉంటామని చెప్తున్నాము. కాబట్టి మనకు 16 గ్రామాల్ని ఆదోని మండలాల్లో ఉంచాలని మన విన్నపము. నా పేరు అయ్యాలప్ప, మదిర గ్రామం.
ప్రతిపాదన పంపడము ఇది జరిగింది. నేను తర్వాత అసెంబ్లీలో నాలుగు చెప్పిన తర్వాత నేను ప్రస్తుతం ఉన్న ఎమ్మెల్యే గారికి కూడా కొంచెం, సార్, ఇది రెండు దానికైతే సరిపోతుంది, ఇంతకుముందు ఇది ప్రపోజల్ మేము పెట్టేది కాలేదు అని ఆయన పెడిపోవని చెప్పినాడు. అయినా మనం ఇంకేం చేయాలా? ఆయన ఎమ్మెల్యే, ఆయన దీని విషయంలో ఆలోచిస్తాడేమనుకున్నాను. ఇప్పుడు కూడా నాలుగే అంటాడు. ఎట్లే నాలుగైతే పల్లెలు ఎక్కడి నుంచి తీసుకొస్తారంటే వాళ్ళు ఒక అంచనా వేసి ఒక మ్యాప్ వేసినారు. ఆలూరు నియోజకవర్గంలో ఉండే వలగుండ గ్రామాలు వలగుండలో హరివాణంలో కలపండి అని. అది సాధ్యమా? మేము 20 సంవత్సరాలు సమితిలో ఉన్నాము ఆలూరులో. ఎప్పుడైతే బైఫర్కేషన్ అయిన తర్వాత ఆ మండలాల్ని ఈ మండలంలో కలిపినారు, ఈ ఆదోని నియోజకవర్గంలో కలిపినారు. మరి అది సాధ్యమా? 2007, 2008లో కొత్త నియోజకవర్గాలు అయితే అప్పుడు పోరండి, వలగుండ ఆదోనిలో రావచ్చు, ఆదోనిని వలగుండలో తీసుకుపోయి కూడా వేయచ్చు. సాధ్యమైన టైంలో ఎప్పుడు సాధ్యమవుతుందో అప్పుడు ఆ మాట మాట్లాడాలి. కానీ సాధ్యం కానప్పుడు తీసుకుపోయి గజ్జాలని తీసుకుని వచ్చి ఆదోనిలో కలపండి, గజ్జాలు మేము మాకు వద్దు అంటారు, ఆదోని వద్దు అంటారు. ఇలాంటి పరిస్థితులు అర్థం చేసుకోకుండా నాయకులు ఎట్ట పడితే అట్లా కూర్చొని ఎట్ట పడితే అట్లా మాట్లాడుతూ కలిపితే ఏం పోతుంది? ఊరికి ఎట్లా టిక్ చేస్తే అయిపోయాయి. 60 సంవత్సరాలుగా వాల్మీకి పోరాట సమితి అని మేము పోరాటం చేస్తున్నాము. ఇప్పుడు వరకు ఏం లేదు, ఎమ్మెల్యే అసెంబ్లీలో తీర్మానం చేసి ఢిల్లీ పంపిస్తే అయిపోయా. అంత ఈజీ అవుతుందా ప్రతి పని? ఇదేదో చదువులేని మూర్ఖులు మాట్లాడే మాటలు కూడా చదువుకున్న మూర్ఖులు మాట్లాడుతున్నారు. అట్లా మాట్లాడే వాళ్ళు చదువుకున్న మూర్ఖులని నేను సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఇంక చెప్పాలంటే ఆదోని విషయం పరిస్థితి, జిల్లా గురించి వాళ్ళు పోరాటం చేస్తారు, వాళ్ళ ఉద్దేశాలు ఏమున్నాయో. ఒక జిల్లా చేయాలంటే కూడా మరి రాష్ట్రం నుంచి ఢిల్లీకి పోవాల్సిందే, ఢిల్లీ నుంచి ఆర్డర్స్ రావాల్సిందే. ప్రతిదీ ఒక ఉద్యోగం ఇక్కడ నుంచి వేరే కాన్స్టిట్యూషన్కి ట్రాన్స్ఫర్ చేయాలన్నా ఫైనాన్స్ మినిస్టర్ దగ్గరికి పోవాలా. ఎందుకంటే ఆయన ఈ కర్నూలు జిల్లాకి ఇది జీతాలు ఇస్తుంటాడు. అనంతపూర్కి ట్రాన్స్ఫర్ అయితే మరి ఫైనాన్స్ మినిస్టర్ అనంతపూర్కి ట్రాన్స్ఫర్ చేయాలి. ఇలా ఇది ఒక ఉదాహరణ. మన మండలాన్ని వేరే మండలాన్ని తీసుకోవాలంటే ట్రాన్స్ఫర్లు ఉంటాయి. అది ఎంత తతంగం ఉంది, ఆ తతంగం లేకుండా ఇక్కడ కూర్చొని ఊరికి ఆటలాడితే అయిపోయాయి. ఏమో కమ్యూనిస్టు నాయకుల శబ్దం రోజు తగ్గింది, ఇప్పుడు కొత్తగా వచ్చిన నాయకులు శబ్దం చేసి ముందు వస్తున్నారని నేను భావిస్తున్నాను. కానీ శబ్దం ఉండాలి, దానికి అర్థం ఉండాలి కదా. ఏ శబ్దం చేసినా అర్థం ఉండాలి కదా. అయ్యా, నువ్వు పెద్ద హరివాణం ఆదినారాయణ రెడ్డి కాదు, నేను ఆదప్ప అంటాడు, నా పేరు రెడ్డిగా. మండలం గురించే మేము మాట్లాడుతుంది, మండలం గురించే మేము బాధపడుతుంది. ఇప్పుడు కూడా పెద్ద తుంబళం మండలం చేయాలంటే కొంతమంది జాలి మనుషులు ఏమంటారు, మనకి ఆదోనికి వచ్చింటే బాగుండేదేమో, మరి మాకే పెద్ద తుంబళం అంటారు. ఆదోని, ఆదోని అని అందరూ ఆశపడుతున్నారు. దగ్గరున్న వాళ్ళు పోతారులే, వస్తారు, ఏదో పోలీస్ స్టేషన్ ఉంది, అక్కడికి పోతారు, వస్తారు, చూసుకుంటారు, మరి తప్పకుండా ఆదోనికి వస్తారు. అన్ని రోడ్లు కూడా సరిగా ఉన్నాయి. ఆదోని మెరుగ్గానే ఉంది, ఇక్కడ ఏం చెడిపోలేదు. మా ఎమ్మెల్యే అంటాడు, ఫండ్స్ చాలా తక్కువ వస్తాయి. జనాభా ప్రాతిపదిక మీద వస్తుంది ఆ ఫండ్స్, మండల ప్రాతిపదిక మీద వస్తుందా? ఎన్ఆర్ఈజీఎంటీ కింద ఏమొస్తుంది? ఇప్పుడు 42 గ్రామాలు ఉంటే గ్రామాల ప్రాతిపదిక మీద రాదు. గ్రామానికి వచ్చేది వస్తుంది. జిల్లా పరిషత్తులో కొట్లాడితే రోడ్లు వస్తాయి. నేను జిల్లా పరిషత్తులో 6 నెలలే ఉన్నాను. మరి మా గ్రామానికి జిల్లా పరిషత్ స్కూల్ తీసుకొని వచ్చిన. మధిర గ్రామానికి రోడ్డు అయితే ఇచ్చలేదంటే మధిర ఒకటి మెన్షన్ చేసినాం, బసరగూడ ఒకటి, మూడు జెడ్పీ స్థానాలు ఉన్నాయి. జెడ్పీ స్కూళ్ళను పల్లెలకు తీసుకొని వచ్చినాం. పోరాడితే అన్నీ వస్తాయి. ఊరికే మైక్ పట్టుకుని మాట్లాడి మళ్ళీ బయటకు వచ్చి మైక్ దొరికినప్పుడు ఇంట్లో కూర్చుంటే అది పద్ధతి కాదు. ప్రజల్లో అవగాహన కల్పించుకోవాలి. పల్లెలు పోతారు, మీకు ఆ పల్లెల్లో నీళ్ళు ఉన్నాయా లేదా, ఆ పల్లెల్లో బాగుందా లేదా, ఆ పల్లెల్లో సౌకర్యాలు ఎట్లున్నాయి అని తెలుసుకొని పోతే ఏదైనా సమస్య ఉంటే పరిష్కరించేదానికి వస్తుంది. సీదా నేను ఎమ్మెల్యే అంటానంటే ఈరోజు ఎవరికి ఎంపీ కూడా మర్యాద లేని సమాజం వచ్చేసింది. ఇప్పుడు ప్రజల్లో అట్లా మార్పు వచ్చింది. దానికి పరిచయస్తులను, సర్పంచులు తోడు తీసుకొని పోతే బాగుంటుంది. ఇక్కడ రామస్వామి, ఇక్కడ సెక్షన్ పట్టుకొని నేను ఒకటే ఊర్లో పోతే ఎంతవరకు మర్యాద ఇస్తారు? రామస్వామి రోజు.